ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలం ఆయనముక్కల గ్రామంలో రెండు వేల ఇరవై ఒకటి మార్చి పన్నెండున మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభమైన గిరిజన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణ పనులు ఇప్పటికీ పూర్తి కాలేదని YSRCP రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామలాదేవి ఆవేదన వ్యక్తం చేశారు. హాస్పిటల్ నిర్మాణం యాభై కోట్ల రూపాయల వ్యయంతో ప్రారంభమైంది. అయితే ఇప్పటి వరకు ఇందులో పెద్దగా పురోగతి కనిపించలేదన్నారు. హాస్పిటల్ పూర్తయితేనే పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాల గిరిజనులకు వైద్య సేవల విషయంలో ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయని ఆమె అన్నారు.
చేసినటువంటి వెల్ఫేర్ గురించి ఎక్కువగా చెప్పుకోగలిగాం కానీ ఆయన చేసిన డెవలప్మెంట్స్ గురించి ఎక్కువగా చెప్పుకోలేకపోయాం. అందుకనే జగనన్న హయాంలో చేపట్టినటువంటి డెవలప్మెంట్స్ అన్నీ కూడా Make Andhra Great Again with Jagananna అనే దాని కింద ఒక్కొక్కటి ప్రజలకు చూపించే ప్రయత్నం చేస్తున్నాము. అందులో భాగంగా మొట్టమొదటిగా పులివెందుల నుంచి మొదలు పెట్టడం జరిగింది. పులివెందుల తర్వాత ఈ రోజున ఇక్కడ ఒంగోలు జిల్లా దోర్నాల మండలం ఐనముక్కల్లో ఉన్న గిరిజన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గరికి వచ్చాము. ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి రెండు వేల ఇరవై ఒకటిలో శంకుస్థాపన చేయడం జరిగింది జగనన్న ప్రభుత్వంలో. ఆ తర్వాత ముఖ్యంగా ఇక్కడ ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చే ఉండాలి అని అనడానికి కారణం ఏంటి అంటే, చుట్టుపక్కల అటు కర్నూలు కావచ్చు, నంద్యాల కావచ్చు, ప్రకాశం కావచ్చు, పల్నాడు కావచ్చు, ఇలా అన్ని చోట్ల కూడా ఇది ఒక బార్డర్ లో ఉండేటువంటి పరిస్థితి. ఈ గిరిజనులు కూడా ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో గిరిజనులకు ఏదైనా ఒక ఆరోగ్య సమస్య వచ్చినా, ఏదైనా హాస్పిటల్కి చూపించుకోవాలన్నా, చిన్న చితక అంటే ఇక్కడ ఒక చిన్న హాస్పిటల్ ఉంది ఫస్ట్ ఎయిడ్ వరకు, కానీ పెద్దగా ఏమైనా ఆరోగ్య సమస్యలు వస్తే వాటిని చూపించుకోవడానికి నూట డెబ్బై కిలోమీటర్లు గుంటూరు వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. అందుకని ఇక్కడ ఈ హాస్పిటల్ ఉంటే బాగుంటుంది అని ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున దీన్ని ప్రారంభించడం జరిగింది. మొత్తం యాభై కోట్ల నిధులతో ఫస్ట్ ఫేజ్ కి నిధులు విడుదల చేసి దీన్ని కంప్లీట్ చేయాలి అని చెప్పి ఆ రోజు మొదలు పెడితే, మరి ఆ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన సంగతి మీకు తెలిసిందే. వాళ్ళు చాలా నత్త నడకనే ఇక్కడ పనులు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఈ ల్యాండ్ కూడా ఇక్కడ ఉన్నటువంటి విలేజ్ లో ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి ఒక పన్నెండు పదమూడు ఎకరాలు ఫ్రీగా ఇచ్చినటువంటి ల్యాండ్ లో ఈ హాస్పిటల్ నిర్మాణం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారు. అంటే జనం, జగన్ గారు ఇద్దరు కలిసి చేసినటువంటి ఈ ప్రాజెక్ట్ ఈ రోజున ఇంకా స్లోగా నడుస్తా ఉంది. ఖచ్చితంగా ఇది కొంచెం వేగవంతం చేయగలిగితే గనక, తొందరగా ఈ హాస్పిటల్ని కంప్లీట్ చేయగలిగితే గనక చుట్టుపక్కల ఉన్న గిరిజనులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈ రోజున నేను ఇక్కడికి వస్తాను అనగానే ఒంగోలు జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివన్న గాని, జిల్లా పరిషత్ చైర్మన్ వెంకాయమ్మ గారు కానీ, అలాగే పార్లమెంట్ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ, రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావు గారు కానీ, ఇక్కడ లోకల్ తాడిపత్రి చంద్రశేఖర్ అన్న కానీ అందరూ కూడా చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు, చూపించాలి, మన టైంలో చేసినటువంటి డెవలప్మెంట్స్ అన్ని కూడా చూపించాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజున ఇక్కడ ఉన్న లోకల్ లీడర్స్ అందరూ కూడా నా వెంట.